అందరికీ శుభోదయం. ఈ మధ్యన మొన్న సెప్టెంబర్లో 11న మేము కాశీయాత్ర ప్రారంభించాం. ఇది మీరు చూసేది కాశీ. ఇది గంగాహారతి. గంగాహారతి చాలా ప్రశస్తమైనది కాశీలో. చూడండి, ప్రత్యక్షంగా మేము పడవలో కూర్చొని ఆడవాళ్ళంతా అలా హారతి ఇచ్చారు. ఇవన్నీ కాశీలో ఇంకో ప్లేసెస్ అన్నమాట. కాశీ దగ్గర సారనాథ్ అని ఉంది. సారనాథ్, అలానే అక్కడ బెనారస్ హిందూ యూనివర్సిటీలో పెద్ద టెంపుల్ ఉంది, విశ్వేశ్వర స్వామి టెంపుల్. ఇది సారనాథ్. ఇప్పుడు మనం చూసేదంతా సారనాథ్, బుద్ధుడు సంబంధించిన ప్రదేశం ఇది. చాలా చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. ఇది బుద్ధుడి విగ్రహం, చాలా పెద్ద విగ్రహం చూడండి. ఈ బుద్ధుడి విగ్రహం దగ్గర మేము అందరం ఫొటోస్ కూడా తీస్తున్నాం. పర్మనెంట్గా శాశ్వతంగా మనకు గుర్తుండాలి కదా. సారనాథ్ దాకా వెళ్ళాక చాలా అద్భుతంగా అనిపించింది అంతా కూడా. సారనాథ్ నుంచి నెక్స్ట్ మేము గయా వెళ్ళాం. గయాలో పిండ ప్రదానం చేశాము. అందరం మొత్తం 4 ఫ్యామిలీస్ వెళ్ళాము. 4 ఫ్యామిలీస్ చాలా శ్రద్ధాశక్తులతో భక్తిగా పిండ ప్రదానం చేసాం. అక్కడి నుంచి ప్రయాగ వచ్చాం. ఇది ప్రయాగలో త్రివేణి సంగమం. త్రివేణి సంగమం దాకా మేము పడవలో వెళ్ళి అక్కడ నదిలో మునిగి స్నానం చేసాం అనమాట. నెక్స్ట్ అయోధ్య వచ్చాం. అయోధ్య రాముడి దర్శనం నిజంగా పునీతం అయిపోయింది అనిపించింది. అక్కడి నుంచి నైమిషారణ్యం వచ్చాం. నైమిషారణ్యం అంటే సూతుడు, శౌనకుడు ఇలాంటి ఋషులందరూ కూడా తపస్సు చేసిన ప్రదేశం. ఆ ప్రదేశంలో సత్యనారాయణ స్వామితో ప్రారంభించింది మొదట అక్కడే అనమాట. అలాంటి ప్రశస్తమైన ప్రదేశంలో అందరం చాలా శ్రద్ధాసక్తులతో సత్యనారాయణ స్వామితో చేస్తున్నాం. ఇదో చూసారా నేను ఎంత శ్రద్ధగా ఉన్నానో.
నలుగురు దంపతులు.
ఇక్కడ కూడా నేనే మళ్ళీ నేను జయంతి చాలా శ్రద్ధగా ఆచరించాం. తర్వాత మన స్నేహితులు రాజేశ్వరరావు గారు, మోహన్ రావు గారు, మన క్లోజ్ ఫ్రెండ్ సుబ్బారావు గారు. ఇదిగో సుబ్బారావు చూసారా ఎంత శ్రద్ధగా చేస్తున్నాడో. అందరం కూడా ఒక చెట్టు కింద కూర్చొని అక్కడ బ్రహ్మర్షులు ఉన్నారు, వాళ్ళ ద్వారా వ్రతం చేయించుకున్నాము. చాలా అద్భుతంగా ఆనందంగా అనిపించింది అనమాట. అది అయిపోయాక అక్కడి నుంచి మా కోరిక, జయంతి కోరిక ప్రకారం మధురై రామేశ్వరం వచ్చాం. ఇది మధురై టెంపుల్లో అమ్మవారి విగ్రహం. ఇది అమ్మవారి విగ్రహం చూశాక ఇది మధురై నుంచి రామేశ్వరం వచ్చాం. రామేశ్వరంలో తెలుసు కదా సముద్రం ఉంటుంది. సముద్ర స్నానం చేసాం. ఆ సముద్ర స్నానంలో నేను జయంతి ఇద్దరం చేసి చూసారా అర్ఘ్యం అర్పిస్తున్నాము. అర్ఘ్యం అర్పించి అక్కడ నుంచి రామేశ్వరంలో తమాషా ఏంటంటే 22 బావులు ఉంటాయన్నమాట. 22 బావుల్లో స్నానం చేశాక దేవుడి దగ్గరికి వెళ్ళి అభిషేకం. మనం కాశీ నుంచి గంగా తీసుకొచ్చాం కదా, ఆ గంగ ఏంటి చూసారా ఎంత స్నానం చేసి ఎంత పవిత్రంగా ఉందో. అఫ్కోర్స్ నేను కూడా అలానే ఉందనుకోండి. ఈ రామేశ్వరం ప్రాకారం చాలా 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 పెద్ద ప్రాకారాలు ఉన్నాయి, చాలా బాగుంది. అభిషేకం చేయించాము. చేయించాక ఆయన ఒక పూలదండ వేస్తే నేను జయంతి ఇద్దరం కలిసి ఆ పూలదండ వేసుకొని ఫోటో తీయించున్నాం. ఇంత అద్భుతంగా జరిగాక కాశీ యాత్ర ముగింపుగా సమారాధన చేయాలి కదా, ఇది సమారాధన భాగం అన్నమాట. చూసారా, అందరూ మన చుట్టాలు శ్యామన్నయ్య, చలవతనయ్య, సీతక్క, శేష్ కుమార్ బావ, పద్మ, సుధామానస, సతీషు, ప్రత్యేకించి సంహిత, ఇంకా మన తమ్ముడు సీను, శశి, సాయి, హిమ, పాపాయ్. ఇక్కడ ప్రత్యేకించి చెప్పాల్సిందంటే అల్లుడు సీను సినిమా వచ్చినప్పటి నుంచి సీనుని తమ్ముడు సీను తమ్ముడు సీను అని పెట్టుకున్నాను. నా వాట్సాప్లో కూడా అదే పెట్టాను. అందరూ వచ్చాక అందరూ చాలా శ్రద్ధాసక్తులతో వ్రతం ఆచరించాం అనమాట. వ్రతం అంటే ఏం లేదు, సమారాధన చెప్పాను కదా. సమారాధనలో కాలభైరవ పూజ, గంగామాత పూజ ఇవన్నీ చేస్తాం అనమాట. ఇది ఇక్కడ కాలభైరవుడు, కాలభైరవుడికి అర్పిస్తున్నట్టుగా జయంతి చాలా శ్రద్ధగా చేసింది. ఆయనకు అర్పించిన 11 గారెలు ఒక్కసారిగా తినేసాడు. అంత మా భక్తికి ప్రసన్నమయ్యాడేమో అనిపించింది. ఈ కాలభైరవుడి పూజ చూస్తున్నారు కదా, మాకు చాలా బాగా అనిపించింది. రాజుగారి వాళ్ళ ఇంట్లో పెంపుడు కాలభైరవుడు శ్రమని తీసుకొచ్చారు, చాలా బాగా అనిపించింది. నిజానికి ఈ ప్రోగ్రాం అంతా కూడా ఎందుకు చేసామంటే, లాస్ట్ ఇయర్ మేము రామేశ్వరం వెళ్ళాం. రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ ఇసుక తీసుకువచ్చి కాశీలో గంగలో కలిపి మళ్ళీ గంగలో నీళ్లు తీసుకొచ్చి రామేశ్వరంలో శివుడికి అభిషేకం చేయాలి. ఇది ఆధ్యాత్మిక రామాయణంలో రాముడు చెప్పిన మాట అన్నమాట. ఆ రాముడు చెప్పిన మాటను మనం అనుసరిస్తూ, మేము అనుసరిస్తూ ముందు లాస్ట్ ఇయర్ రామేశ్వరం వెళ్ళాము. అక్కడి నుంచి కాశీ వెళ్ళి, కాశీ నుంచి భక్తిగా గంగను తీసుకొచ్చి రామేశ్వరంలో అభిషేకం చేసి ముక్తాయింపుగా మన ఇంట్లో హైదరాబాద్లో సమారాధన చేసాం అన్నమాట.
అమ్మ ఎవరు మాట్లాడొద్దు. ఆ మంగళహారతిని వింటూ ఉండండి కాసేపు.
జలజబంబరా శుభ బాలచంద్ర ధరుణి రాణి పాలిత త్రిభువన కళ్యాణి బాలత్రిపుర సుందరి మము పాలన చేయ మాయమ్మ ఏశ్వరపు రామకృష్ణ పాలిని త్రిలోక జనని బాలేందుని భావనని పాలపడితి బాలేందుని భావన నీ పాలబడితి నమ్మ మది జాలము చేసిన సుజనుల మానసమున వసించి అనున్న విభవముసగు జనని భారతీపుర
చూసారా, అందరూ ఆరతి పాడుతున్నారు.
ఆరోహయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, మూషికానారోహయామి, సమస్తరాజోపచార శక్తోపచార దేవోపచార పూజాం సమర్పయామి.
వేదాశీర్వచనంతో మన కార్యక్రమం ముగిసింది.
సమాయష్యమారోగ్యమారోగ్యం.
శోభామాం మహీయతే.
ధాన్యం ధనం భజం బహవత్ర లాభం విలసం వత్సరం దీర్ఘం.
యశ సంవత్సరం దీర్ఘమాయుః.
యజమానస్య ఉమాపార్థివేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు.
తథాస్తు.
అందరూ చాలా శ్రద్ధాభక్తులతో వచ్చారు. చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది. జన్మ కృతార్థమైనట్టు అనిపించింది. ఎస్పెషల్లీ జయంతికి చాలా సంతోషం అనిపించింది అనమాట. అందరూ చాలా శ్రద్ధగా భక్తిగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాము. అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.